Audio Jungle.
మా బస్ యాత్ర చేవెళ్ళ నుంచి పిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా మా మిత్రుడు షబ్బీర్ అలీ గారిని మర్చిపోయాను, సారీ. వీరందరం కలిసి జానారెడ్డి గారు భట్టి విక్రమార్క వెళ్ళినప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులు అన్నారు జనమే లేరు, వీళ్ళు ఊకెనన్నా తిరుగుతున్నారు. అరే మేము ఊకే తిరుగుతున్నామా ఉట్టిగా తిరుగుతున్నాం, నీకెందుకురా? నీ పార్టీ ఉన్నది, నీకు బలం ఉన్నది, పోలీసు వాళ్ళు ఉన్నారు, మైకులు ఉన్నాయి, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, అన్నీ మీ దుకాణమే కదరా భయ్, మా దుకాణం ఇలా లేనే లేదు. అయినా భయమయ్యో, మంది వస్తలేరు, చెట్ల కింద కూర్చుంటున్నారు, ఈయనటోడు లేడు, ఎవరికి వాడే మాట్లాడిండు. కానీ బాబు ఏ నాలుగు రోజుల తర్వాత పరిణామాలు మారిపోయినాయి. ktr అన్నాడు, నాన్న నీ వల్ల ఈనాడు పార్టీ కొద్దిగా దిగజారిపోతుందని. ఏంద్రా నేను పార్టీ తెస్తే నువ్వు ఇట్లా అంటున్నావు అంటే, నాన్న నువ్వు ఎవరిని కలువవే, ప్రగతి భవన్లో కూర్చుంటావు, ఏది సెక్రటరియట్ రావు, ఎవరిని కలువవు. వాళ్ళు ఊరూరు అదే చెప్తున్నారు, ఒక రైతును కలవవు, అన్ఎంప్లాయిడ్ కలవవు, ప్రగతి భవన్లో పోయే అవకాశం లేదు, మీద నుంచి కొత్త సెక్రటరీ బైసన్ పోలో గ్రౌండ్లో కట్టిస్తా అంటున్నావు, ఊరూరు తిరిగి ఇదే చెప్తున్నారు. మరి నన్ను ఏం చేయమంటే ఏం చేసేది లేదు, ఇక నాకు ఛాన్స్ ఇచ్చేయి, నువ్వు ఢిల్లీ పో. అర్థమైంది కదా? ఇక దానికి ఒక కొత్త స్లోగన్ అయింది, నిన్నటి దానిక జై తెలంగాణ, ఇప్పుడు జై భారత్. వా ఏం నాయకత్వం రా బాబు మీది, ఏం చేస్తావు ఆడ, ఏం పీక్తావా నువ్వు ఆడ? నాకు అర్థం కాదు, నీకేమున్నది రా భయ్ ఆడ? రాయండి, హలో పీక్తావు అనేది రాయాలి, ఎందుకంటే వాళ్ళు కూడా నోటికొచ్చినట్టు తిడుతున్నారు బాబు మమ్మల్ని, మీరు రాయాలి ప్లీజ్. ఏం పీకేదందుకు పోతున్నావు రా భయ్ ఆడ, నువ్వు ఏం చేసేదందుకు పోతున్నావు, నీకు ఎవరు సపోర్ట్ చేయాలి దానికి? వాహ్ ఏం అరేంజ్మెంట్, ఒకటిన్నర గంటలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. తెల్లారి చూస్తే ఇక చూడండి పేపరు, పెత్త ఢిల్లీ పెత్తనం ఏమిటి ఇయ్యాలి కనిపించింది అదే నీకు ఢిల్లీ పెత్తనం ఎప్పటి నుంచో ఉన్నది ఢిల్లీలో పెత్తనం, ఇవాళ కొత్త కనిపి దీనికి ఒక తల్వార్, వాళ్ళ సావగొట్టేదాన్ని పోతా ఏం ఢిల్లీలో. ఈయనకట నాయకత్వం వస్తుందట. మా పవన్ కళ్యాణ్ కూడా ఎవడు ఏదనంగా డప్పున మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతారో ఏమవుతుంది ఆయనకు, ఈయన భాష ఎవరికి అర్థం కావాలి. ఈడు సౌట అంటాడు, సౌట అంటాడు, ఏదేదో అంటాడు. ఇవాళ ఢిల్లీకి పోతాడట. ఢిల్లీలో పోయి నువ్వు చేసేది ఏమిటో నాకు అడుగుతలేదు. పోనీ బంగారు తెలంగాణ నువ్వు సాధించినావు అనే మన మాట మాట్లాడతాం. ఇక ఢిల్లీలో అయినా ఏం బిక్తాడు వెనక వెనక తిరిగి చెప్తా. కానీ మొదలు బంగారు తెలంగాణ తెస్తా అని చెప్పినావా లేదా? బంగారు తెలంగాణ తెచ్చినావా? ఈ నాలుగేళ్లలో రైతులకు రుణమాఫీ నాలుగేళ్లు చేసినావు, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేయలే. అంతేకాదు ఇంటికో ఉద్యోగం అని ఇచ్చినారా బాబు? ఊరికో ఉద్యోగం రాలే. మా మా తల్లుల అమ్మ మీకు వచ్చిందా ఉద్యోగం, మీ పిల్లలకు వచ్చిందా? అగో చూడు మా తల్లి అంటుంది రాలేదు. అవ్వలు కూడా అన్నారు మా మన్మనికి ఉద్యోగం వస్తుంది అన్నాడు, ఎవరికి ఉద్యోగం రాలే. ఇంటికో ఉద్యోగం పోయింది, ఫీజు రియంబర్స్మెంట్ పోయింది. ఆఖరుకు ఏమన్నాడు, మూడు ఎకరాల భూమి అన్నాడు, టూ బెడ్రూమ్ అన్నాడు. మేము ఎప్పుడో ఇందిరాగాంధీ పీరియడ్లో, కాంగ్రెస్ పీరియడ్లో ఇల్లు కట్టించినాం. వాళ్ళే ఇష్టానుసారం కట్టుకుంటే ఏమిటి కోడలు వస్తే ఏడవనుకుంటుంది. ఓమ్మో ఏం కోడల మీద ఏం ప్రేమరావై నీకు, కోడలు ఏడవనుకుంటుంది, అత్త ఏడవనుకుంటుంది, మొగడు ఏడవనుకుంటాడు, బిడ్డ ఏడవనుకుంటుంది, నీకు పని పాట లేదురా, డైలాగులు ఏం కొడతారురా బాబు. ఆ మాటలు ఇని మా తల్లులు ఊకే ఇచ్చింది తెచ్చింది మేము. soniya gandi ఇచ్చింది. ఒక్కరోజు అని పార్లమెంట్లో మాట్లాడినాడే ఒక్కడే ఒక్కడు. దానికి ఒక విజయశాంతి ఉండే పాపం, ఆమెను పక్కకు పెట్టి కొట్లాడింది మేము, పక్కకు పెట్టాము మేము. ఎందుకు చెప్తున్నా అంటే పార్లమెంటులో మేము కానీ, ముఖ్యంగా మధు యాష్కి కానీ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కానీ, రాజయ్య కానీ, అదేవిధంగా నాయక్ కానీ, అందరం లోక్సభలో వాళ్ళు కొట్లాడితే రాజ్యసభలో నేను కొట్లాడినా. నిజం చెప్తున్నా, నేను అబద్ధం చెప్ప, కేసీఆర్ లెక్క అబద్ధాలు చెప్పేటోని కాదురా బాబు. పార్లమెంట్ లాబీలో రాజ్యసభలో లాబీ కూర్చొని ఈయన కేసీఆర్ ఇద్దరు కూర్చొని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.